హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రవి వరలక్ష్మి వ్లాగ్స్. ఈరోజు కొద్దిగా లేట్ అయింది ఏమనుకోకండి. Please like, share, subscribe. ఈరోజు అసలు మా అక్క వాళ్ళు ఇట్లా డాగును పెట్టారు. ఎందుకు పెట్టారు, ఎందుకన్నా ఇది పెడుతున్నా అంటే, ఈ డాగు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలనుకుంటే కింద అయితే నంబర్ పెడతాను ఈరోజు డిస్ డిస్క్రిప్షన్లో. ఎందుకంటే కొద్దిగా అక్కకు అక్కకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందు గురించి అక్క బిజీ చూసుకోవడానికి కష్టమవుతుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఈ కుక్క పెంచుకుంటాను అంటే, ఇది ల్యాబే ఏదో అనుకోగలరు. కొద్దిగా డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత నుంచి కొద్దిగా ఇట్లా లావ్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం తీసుకోండి. ఎందుకంటే దీన్ని కొద్దిగా వామప్ ఎక్సర్సైజ్ ఇవి చేపిస్తే బక్కగా అవుతుండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న పిల్లనే, మహా అంటే తొమ్మిది నెలల పిల్ల ఇది. ఆల్రెడీ ఒక డెలివరీ అయింది. సో అది ముగ్గురు పిల్లలు ఉండే, రెండు పిల్లలు అమ్మేసినట్టుంది మా అక్క. ఓ పాప ఏమో చచ్చిపోయింది. అది ఇక మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను ఖచ్చితంగా మీకు లేదన్నా నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను సాక్కోగలుగుతాను అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కుక్కను మాత్రం మీకు ఇస్తానండి. అన్న ఇంకేమన్నా చెప్పాలా చెప్పగలరా అంటే, ఇంకేముంది భయ్యా, మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీరు సాకే విధానాన్ని బట్టి. ఓకేనా? ఇది వెళ్తున్నందుకు చాలా బాధేస్తుంది. ఏం చేద్దాం, కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవడం తప్పదు కదా. సో మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. భయ్యా ఎందుకో నా వీడియోకి లైక్ అయితే చేస్తలేరు, కొద్దిగా దయ చూడండి అయ్యా నా మీద. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Varalakshmi good morning.
Good morning.
ఏమైందమ్మా ఈరోజు చాలా డల్ ఉన్నావు?
జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుందా? సరే మరి మీ ఇంటికి పోయిరా రెండు రోజులు.
మంచిగా ఉన్నప్పుడేమో ఏడు ఉండాలి, బాగాలేకపోతే మా ఇంటికి పోవాలా?
అట్లా కాదు, బాగాలేదని మొన్నటి నుంచి కలవరిస్తున్నావుగా మీ డాడీ మమ్మీ అని.
ఉమ్, అవునా? ఏడన్నా చేయవలసి వస్తుందని. ఉమ్, కదా, అంతే కదా.
అట్లా ఏం లేదు మమ్మీ, నువ్వు నువ్వంతా నువ్వు పోతా అంటున్నావు.
ఉమ్, ఉమ్.
జ్వరం వచ్చి ఆమె రొట్టె తింటుందా?
మరి నువ్వు టిఫిన్ లేవు కదా.
టిఫిన్ తినద్దు మమ్మీ, ఆరోగ్యాన్ని క్షీణిస్తుంది. మొన్నటి వరకు దోశలు తిన్నావు కదా,
ఉండుంటా దోశ పిండి.
మరి తిను మరి.
రెండు రోజులు రెస్ట్ ఇక.
అట్లా బయట తిండి కావాలి, వాడు ఏమేమి కలుపుతాడో తెలియదు, వాడు చెమటేస్తాడో ఏమేస్తాడో తెలియదు, కానీ అదే ఇష్టపడతారు మీరు.
నువ్వు చూసినావా?
నువ్వు చూస్తే వీడియోలు చూపిస్తే తినకోకుండా ఉంటావా?
ఉండా, తింటాను.
మరి అందుకే నేను చూసినందుకు తినను.
ఉమ్. అబ్బో, తిన్నప్పుడు చెప్తా.
అయ్యో
ఉమ్.
తింటే ఎంత ప్రోటీన్ కావాలో అంతే తింటాం.
ఉమ్. మేము ఐదారు టిఫిన్ తింటామేమో.
మరి ఐదారు తింటావా నువ్వు?
ఉమ్.
పెళ్ళి కానప్పుడు ఎన్ని తింటుండే మమ్మీ?
మూడు దోశలు తింటాం.
పెళ్ళైనాక ఐదు దోశలు తింటున్నావా? అదే ఫ్రెండ్స్, మాట్లాడవా ఈరోజు ఏమి?
అవును, బాసాలు తోమినా అన్నావు. ఎన్ని బాసాలు తోమినావు నువ్వు?
నేను చెప్పినానా నేను చెప్పినానా బాసాలు తోమినా అని?
ఉమ్. ఉమ్.
నువ్వే చెప్పుకుంటున్నావు.
ఏమంటున్నాడు? నీకు చేత అయితలే కానీ నేను ఇల్లు తుడుస్తా అని చూసిన. ఓకే. నేను స్నానం పోయి వచ్చే వరకు ఏమున్నాయని నువ్వు అన్ని కలిపి ఒక్కసారి వేసేద్దాం అనుకున్నా నీకు బాసన్లు. పిండిది ఒకటి, పప్పు తాలింపు ఒకటి, ఒక పెంక, ఒక గిన్నె, గవే దోమినవు. ఏమంటే నీకు బాగాలేనప్పుడు నేను చేయలేనా?
ఇప్పుడు ఏమంటావు? సాయంత్రం వరకు పెట్టు, అవి ఇవి దోమేస్తా.
ఏ వద్దులేవే, నువ్వు ఆడ చేసి వచ్చి ఈడ చేస్తావా అని.
చేసా మమ్మీ, ఒకరికొకరు సహాయపడితేనే ముందుకు పోతామంటాం.
ఉమ్. లేకపోతే ఇన్నే అవుతావా?
మరి
మ్యారేజ్ డే వస్తుంది, ఎప్పుడు షాపింగ్ తీసుకోతావు చెప్పు ఫస్ట్.
అసలు మనం మ్యారేజ్ చేసుకోవడం అవసరమా మమ్మీ?
అవసరం.
ఎందుకు చెప్పు, కారణం చెప్పు.
చేసుకోవాలంతే. ఉమ్.
నాకు మ్యారేజ్ డేలన్నా బర్త్డేలన్నా ఇష్టం ఉండదు.
నాకు ఇష్టం ఉంది కదా.
నువ్వు చేసుకో మరి.
నువ్వు ఎందుకు చేసుకున్నావు మరి పెళ్ళి?
అంటే మ్యారేజ్ డేలు, బర్త్డేలు, పబ్బాలు దానికోసమా పెళ్ళి?
అంటే
పెళ్ళికి అర్థం చెప్పు ఒకటి చెప్పు.
ఆ, తెలియదు.
తెలియంది పెళ్ళి చేసుకున్నాం అట్లుంటుంది మరి. అదే ఫ్రెండ్స్, పెళ్ళి గురించి మీకు ఏం తెలిస్తే కామెంట్ చేయండి.
నేను గూగుల్లో కొట్టి, కాదు గూగుల్లో కొట్టి నువ్వు వచ్చే వరకు సాయంత్రం చేస్తా. పెళ్ళికి అర్థం ఏంటి, అసలు పెళ్ళి ఎందుకు చేసుకుంటారు అని.
నేను చెప్పాలా? సర్వేష కామేశ నాత్ చరామి.
ఉమ్,
మిగతా నాలుగు మీరే చెప్పాలబ్బా.
ఉమ్. అంతే, అదేనా?
అంటే
దానికే చేసుకుంటారా పెళ్ళి?
సర్వేష అంటే ఏంది? మన ఇద్దరము అని.
ఉమ్.
నాటు చరం అంటే
సరే, ఇక ఇవాళ సాయంత్రం వచ్చినాక గూగుల్లో నువ్వు సెర్చ్ చేయి, నేను సెర్చ్ చేస్తా.
గూగుల్ నమ్ముకుంటే
ఇగో ఇను, మన పెళ్ళిలా వేసే ఏడు అడుగులకి అర్థం ఏందో టాపిక్ సాయంత్రం మాట్లాడుకుందాం. నేను కూడా తెలుసుకుంటా అసలు ఏంది.
గూగుల్ కాదు, మీ అమ్మ ఉందిగా ఇంటికాడ,
గూగుల్ కాదు, మా మమ్మీకి డ్యూటీకి పోయి వస్తే రెండు గంటలకి. సరే, పక్కన ఆంటీ వాళ్ళని అడిగి సాయంత్రం ఈ టాపిక్ మాట్లాడు.
అందరినీ కనుక్కో, ఓనర్ అంటే పోయి అడుగు.
సరేనా?
సరే ఫ్రెండ్స్, అది ఇంకా మనం బొర్ర తగ్గాలని డిసైడ్ అయినాం. ఎటు తిరిగి బొర్ర బాడీలో కొవ్వంతా తగ్గించి కొద్దిగా మారుద్దాం, మా మారాలని అనుకుంటున్నాను. అది bye.
Tata, see you.
Hi bye, నమస్తే నమస్తే,
నమస్తే. ఒకటి నమస్తే, నమస్తే పెట్టు. నమస్తే, bye.
Bye bye bye. మా ఈ పిల్ల ఊకే వాడుతుంది.
ఇక పొట్టి ఇక్కడ చూడు, ఎక్కిరి
డిచ్కి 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 డిజే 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 డించ్కి డించ్కి.
ఎక్కిరి రావాలని ఇక ఇట్లా. ఇక పొట్టి ఇక్కడ చూడు. నమస్తే దీపిక, నమస్తే నమస్తే
పొట్టి చెడ్డి చెడ్డి వేసుకొని ఊకే తిరుగుతుంటుంది ఆయన.
నమస్తే నమస్తే, Hi,
నమస్తే, తిన్నావా? Bye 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 bye.
bye bye చెప్ బాయ్. వీడియో పెడితే మాట్లాడు.
పండు, మరి ఉస్కూల్లో మీ ఫ్రెండ్స్ గుర్తుకొస్తలేరా?
వస్తారు వస్తారు.
మరి వాళ్ళకి వాళ్ళ నంబర్లు తీసుకున్నావా?
నాకు తెలియదు నెంబర్స్.
అయ్యా, మరి ఎట్లా మరి? ఎప్పుడైనా యాదొస్తారా మీ ఫ్రెండ్స్?
స్కూల్లోనే.
స్కూల్లోనే వస్తారా? ఇంటికి వచ్చిన తర్వాత రారా? ఎందుకట్లా? ఇప్పుడు చెప్పండు, ఊరికి పోయినావుగా, ఆడ ఏమేం చేసినావు?
ఆడుకున్నా.
ఆడుకున్నారు. ఏమి ఏం చేసింది మీ పెద్దమ్మ? వంట ఏం చేసింది?
వంటనా?
నీకు చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా?
అన్నం పప్పు.
అన్నం పప్పు అంతే. ఇంకా నీకు ఎక్కువ ఏది ఇష్టం? పప్పు ఇష్టమా అన్నం ఇష్టమా? గొంతు చూసుకుంటున్నావు ఏంది?
పప్పు
ఆపరేషన్ అయిందా?
పప్పు.
పప్పు అన్న.
ఏమైంది దయ్యంలాగా చేస్తున్నావు నువ్వు? దయ్యం ఏమైనా కనిపిస్తుందా దయ్యం?
మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఎవరెవరి పేరు చెప్పు.
మీ ఫ్రెండ్స్ పేరు చెప్పు, వాళ్ళు చూస్తారు కదా.
బాయ్స్ బి ఉంది.
అదే చెప్పు, ఏం కాదు
పెట్టు బాయ్స్. పెట్టు పెట్టు చెప్పు.
చెప్పు పేర్లు. పేర్లు చెప్పి ఇగో ఇట్లా మా ఫ్రెండ్స్ ఏ
ఎన్టీఆర్, రామ్ చరణ్, ప్రభాస్.
మా ఫ్రెండ్స్ పేర్లు అని పేర్లు చెప్పి హాయ్ చెప్పు. చెప్పు మీ ఫ్రెండ్స్ పేర్లు.
మా ఫ్రెండ్స్ పేరు హాయ్.
ఫ్రెండ్స్ పేరు ఆయా. ఏ వీలే అంటయ్యా ప్రభాస్, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్.
మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పురా.
అది నువ్వు చెప్పు.
చెప్పండి, నవ్వకు.
అది బేవాష అయిపోయింది.
సరే, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
ఆమె చెప్తారు ఊకో.
చెప్పు.
ఆమెను రేపు ఇంటర్వ్యూ చేయి.
చెప్పు.
చెప్పు.
ఏంది?
ఆ, ఇంకా
ఇంకా శివాంజీ.
శివాంశ్.
శివాంజీ,
శివాంశ్.
శివాంష్, my God, ఇద్దరు ఫ్రెండ్స్.
ఇంకా ఇంకా.
ఇంకా.
ఇక మా చెల్లమ్మ ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచించి చించి చించి ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పింది అది. Okay friends, like, share, subscribe.